జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు రెస్పాండ్ అయ్యి ఎక్కడికక్కడ మొత్తము వాళ్ళకి అందరికీ కూడా బాధితులకు అందరికీ కూడా వీళ్ళే వాలంటీర్ సిస్టమ్ అంతా గొప్పగా పనిచేసిన సందర్భం మరి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాలంటీర్లకి పదివేల రూపాయలు మరి వాళ్ళకి స్టాయి పండ్ కానీ లేకపోతే ఇస్తానని చెప్పి మరి వాళ్ళని ఏ రకంగా తీసేసిన సందర్భాలు వాలంటీర్ సిస్టమ్నే మొత్తం నిర్మూలన చేసిన సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది పిల్లలు వాలంటీర్ పిల్లలను తీసేసిన సందర్భం మరి ఇది ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నాడు మరి వాలంటీర్స్ కూడా పాపం చాలా మందికి ఉద్యోగ ఉపాధి లేకపోవడం వలన కదా మరి వాలంటీర్స్ కింద వస్తూ ఉన్నారు మరి నిజంగా ఆ రకంగా ఆలోచన చేసిన ఈ వాలంటీర్ సిస్టమ్ని కంటిన్యూ చేయాలి కదా మరి ఈయనే మాటలు ఇచ్చాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి మాటలు ఇచ్చి వాగ్దానాలు చేసి మరి ఏ రకంగా వాలంటీర్ సిస్టమ్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భం మరి ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా ఆయన చెప్పిన మాటలు ఏమని చెప్తా ఉన్నాడు భయం వేస్తూ ఉందంట మేము సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చాము అది చూస్తుంటే భయం వేస్తూ ఉంది ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ప్రజలు ఆలోచన చేయాలంటున్నాడు అంటే దానికి అర్థం ఏంటి నీ సూపర్ సిక్స్ అన్నీ ఎత్తేస్తా ఉన్నాయి కదా దానికి అర్థం ఏంటి ప్రజలు ఆలోచన చేయాలి ఇంకా నయం అర్థం చేసుకోండి ఇంక నేను ఇవ్వలేదని డైరెక్ట్గా చెప్పేలా అదే నాదండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు ఆయన క్వశ్చన్ అవర్లో డైరెక్ట్గా చెప్పాడు మూడు సిలిండర్లు ఇవ్వలేము అని మరి ఇదే మంత్రి లోకేష్ గారు ఆయన ఏం చెప్తా ఉన్నాడు అందరినీ కూర్చుని కూర్చోబెట్టి మాట్లాడి ఎంతమంది పిల్లలు ఉన్నారో ఐడెంటిఫై చేసుకుని అసలు ఏంది ఐడెంటిఫై చేసేది కలెక్టర్లకి సచివాలయాలు వారీగా ఏ సచివాలయంలో ఎంతెంతమంది తల్లులు ఉన్నారు ఎంతెంతమంది పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు అనేది ఎంతసేపు ఆ డేటా తీసుకోవడము మరి దానికి కూడా మంగళం చెప్పిన పరిస్థితులు మరి ఇదే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మరి ఏ రకంగా మాటలు చెప్పారు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అని ఈ రకమైన మాటలు మాట్లాడి ఇంకో ఎవరో పాపం చిన్న పాపం ఎవరో వస్తే మంచి హుషారుగా ఉంది ఈ అమ్మాయికి కూడా పదిహేను వేలు ఏం జరుగుతుంది అసలు మీకన్నా అసలు డ్రామాలు ఆడేవాళ్ళు నయం అంత గొప్పగా ప్రజల్ని వంచి డ్రామాలు ఆడారు మేము అప్పటికి బేసిక్గా చెప్తాను ఉన్నాం మరి ప్రజలు ఏ రకంగా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు మాయలో పడ్డారో అర్థం కావటంలే మరి రైతు భరోసాకి మంగళం పలికారా అమ్మఒడి మొత్తం అందరి పిల్లలకి ఇచ్చేస్తా ఉన్నారు మరి దానికి స్వస్తి చెప్పారు మరి అదే రకంగా పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి డబ్బులు ఇస్తూ ఉన్నారు నెల నెల పదిహేను వందలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఆ డబ్బు ఎప్పుడు ఇస్తారు దానికంటే ఒక నిర్దిష్టంగా చెప్పాలి కదా మాకు ఇప్పుడు మేము సంపద సృష్టించిన తర్వాత ఐదు సంవత్సరాలు పోయేకి ఇస్తామని చెప్పాలా లేకపోతే ఏదో ఒకటి చెప్పాలి కదా ఎప్పుడు చెప్తారు ఎప్పుడు ఇస్తారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఇది కాకుండా రైతు భరోసా ఇరవై వేలు ఇస్తానని చెప్పారు ఏది ఇరవై వేలు ఎక్కడుంది ఈ పాటికి జగన్ అన్ను ఉంటే డైరెక్ట్గా రైతు భరోసా వచ్చేసి ఉండేది రైతులకి మరి తల్లులందరికీ కూడా అమ్మఒడి వచ్చి ఉండేది మరి చేయూత సుమారుగా పాతిక వేల రూపాయలు సంవత్సరానికి దగ్గర దగ్గరగా అది ఇస్తానన్నారు అది కూడా ఈ పాటికి అందుండే సందర్భాలు పిల్లలు చక్కగా స్కూల్ యూనిఫామ్తో ఎంత టైడీగా స్కూల్స్కి వెళ్ళే పరిస్థితులు ఉత్తినే చెప్పలా పేదవారు పెత్తందారులు అనేది మరి ఇవాళ నేరుగా కనబడతా ఉంది ఇది కాకుండా శాండ్ గురించి మాట్లాడారు ఇసుక కొండలు ఉండేవి ఏమైపోయినాయి నాయన ఇసుక కొండలు బకాసులాగా మొత్తం ఇసుక కొండలన్నీ కూడా మింగేసిన సందర్భాలు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఇదే నేషనల్ హైవే పైన హుండా షోరూమ్ కానుకుని నాకు తెలిసి ఇసుక కొండ ఎప్పుడు కూడా నేను చూడలే అంత పెద్ద ఉండే గత ప్రభుత్వంలో అవన్నీ కూడా స్టాక్స్ పెడితే నాలుగు రోజులు తిరగకుండా బకాసుర్లాగా దాన్ని మొత్తం మింగేశారు నాకు ఒకటి అర్థం కావట్లా ఎక్కడికి వెళ్ళిపోయింది అది ఫ్రీగా ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఫ్రీగా నాలుగు రోజుల్లో ఫ్రీగా ఇచ్చేయడం ఏంటి సుమారుగా పది కోట్ల రూపాయలు విలువ చేసే ఇసుకని మరి ఎమ్మెల్యే స్వామిమాల వేసుకున్నాడు వేసుకుని ఏ రకంగా మరి చేసాడు అనేది ఒక్కసారి రాజమహేంద్రవరం ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి ఫ్రీగా ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఇప్పుడు ఇసుక కావాలనంటే సందర్భాలు ఏంటి ఇసుక కావాలనంటే ఎవరికైనా వస్తుందా నిజంగా ఆ స్టాక్స్ ఉండి ఉంటే ఈ వరదల టైంలో ఆ స్టాక్స్ అన్నీ కూడా ఉపయోగపడి ఏం చేశారు నాలుగు రోజుల్లో మింగేశారు ఇదేనా మీ కొత్త ప్రభుత్వం యొక్క పరిపాలన జగనన్న ప్రభుత్వంలో ఆ స్టాక్స్ అన్నీ కూడా నిలవలు పెడితే ఆ నిల్వలు ఎమ్మెల్యేలు అంతా కూడా కలి కలిపి దోచుకున్నారు అందరు కూడా అక్షరాల పది కోట్లు తక్కువ విలువ చేయకుండా ఉండే ఆ ఇసుక కొండలు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు నీతి నిజాయితీల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మొత్తం సెటిల్మెంట్ బ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి రాజమండ్రి వ్యాప్తంగా అసలు ఎప్పుడైనా మనం చూసామా డైరెక్ట్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎమ్మెల్యేలు నేరుగా కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి మా ప్రాంతంలో మేము క్లబ్బులు నడుపుకుంటాం పేకాడ క్లబ్బులు నడుపుకుంటామని డైరెక్ట్గా అడుగుతున్నారు ఇది ఎక్కడ ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అసలు మా ప్రభుత్వంలో ఎవరైనా పేకాట ఆడితే ముందర అరెస్ట్ అయ్యేవారు ఆ సందర్భాలు కనబడే ఇవాళ డైరెక్ట్గా ఎమ్మెల్యేలే ఉండి దగ్గరుండి ఆడిస్తూ ఉన్నారు అసలు క్వారీ ప్రాంతంలో ఆనంద్ ప్రాంతంలో రాత్రి తెల్లవారులు పేకాట క్లబ్బులు జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ప్రాంతంలో ఈ మధ్య ఏదో పైనుంచి ఏదో కొంత మొట్టికాయలు పడితే అక్కడ ఆపినట్టు ఉన్నారు కానీ క్వారీ ప్రాంతంలో మాత్రం మటుకి యథేచ్గా జరుగుతూ ఉన్నాయి ఇది ఇదంట మరి గాలి వార్తలు కాదు వాస్తవాలు నేను చెప్తా ఉన్నా ఇందులో ఎమ్మెల్యే వాటా ఎంత అని అడుగుతా ఉన్నా ఈ పేకాట క్లబ్బుల్లో ఎమ్మెల్యే వాటా ఎంత ఆనంద్ నగర్లో క్వారీ ప్రాంతంలో మూడు మూడు నాలుగు నాలుగు చోట్ల ప్రాంతాల్లో వందల మందితో పేకాట క్లబ్బులు జరుగుతూ ఉన్నాయి అసలు మా ప్రభుత్వంలో ఎక్కడైనా ఉక్కుపాదంతో తొక్యం ఎక్కడైనా పేకాట క్లబ్బులు జరుగుతూ ఉంటాయి వీళ్ళు ఎమ్మెల్యేలు డైరెక్ట్గా అధికారుల దగ్గరికి వెళ్తున్నారు ఎస్పీల దగ్గరికి వెళ్తున్నారు పోలీసుల దగ్గరికి వెళ్తున్నారు కొంచెం సైలెంట్గా ఆడించుకుంటా అండి అసలు ఏంటిది ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము మళ్ళీ ఇసుక దగ్గరకు వచ్చేసరికి బ్లాక్ మార్కెట్ ఏ రకంగా జరుగుతుందని అంటే ఆధార్ కార్డులు పెట్టుకోవడం ఆధార్ కార్డులు వాళ్ళ తాలూకా వాళ్ళని పెట్టుకోవడం ఇసుక తీసుకోవడం పాపం లైన్లో ఉన్న లారీలకి అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవాలి ముందర వీళ్ళ తాలూకా వాళ్ళకి బ్లాక్ మార్కెట్ మళ్ళీ లారీకి రెండు వేలు మూడు వేలు అదనంగా ఆధార్ కార్డు వచ్చినోడికి ఆడు అతను డైరెక్ట్గా అక్కడి నుంచి ఇచ్చేయడం ఈ రకమైన వ్యవస్థ జరుగుతుంది మరి గతంలో శాండ్ రూపేణ సుమారుగా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది మరి వీళ్ళు ఫ్రీ ఇసుక అని పేరు చెప్తూ ఫ్రీ శాండ్ అని పేరు చెప్తూ వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటండి ఎంత దారుణమా మళ్ళీ పైపెచ్చు స్థానిక ఎమ్మెల్యే కుటుంబం ప్రతి వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి టచ్ చేస్తున్నారు ప్రతి వ్యాపారస్తుడిని కూడా పీక్కు తింటూ ఉన్నారు సిట్లు కట్టమని అంటే మీకు అధికారం ఇచ్చి మీకు పదవులు కల్పించి మీరు చెట్లు వ్యాపారం చేసుకోవడానిక ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నాకు చెప్తా ఉన్నారు చాలామంది ఏంటంటే మీరైనా మీడియాలో మాట్లాడండి వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి మాకు ప్రెషర్లు విపరీతంగా మాకు ఇంటింట్లు వేస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు ఒక్కసారి ప్రజలు గమనించాల రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది నిజంగా రాజమండ్రి వచ్చినప్పుడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజమండ్రి వచ్చినప్పుడే ఒక్కటే మాట చెప్పారు నాకు ఇవ్వాలన్న రోజుకి కూడా బాగా గుర్తు ఏమని చెప్పారంటే పేదవాడు అన్యాయం అయిపోతాడు అయినా పొరపాటు జరిగితే పేదవాడు అన్యాయం అయిపోతాడని చెప్పిన మాటలు ఇప్పుడు అదే జరుగుతూ ఉంది పేదవాడు అన్యాయం అయిపోతూ ఉన్నాడు ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో వచ్చిన జీఎస్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన వాటా వచ్చింది సుమారుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చింది గత ప్రభుత్వం సంపాదించిన ఆదాయంలో కేంద్రం తాలూకా అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా వచ్చిన వాటా ఐదు వేల ఎనిమిది వందల కోట్ల దాకా వచ్చింది ఆ డబ్బు నీ దగ్గర పెట్టుకున్నావుగా మరి మీ దగ్గర పెట్టుకున్నప్పుడు మరి తల్లులకి వందనం అని చెప్పావు మరి తల్లులకు వందనం అని చెప్పి మరి ఏం చేస్తా ఉన్నావు మరి ఇవ్వాలి కదా డబ్బు మరి పిల్లల్ని స్కూల్స్కి పంపించాలిగా నాడు నేడు పరిస్థితులు ఏమవుతాయో ఎవరికి కూడా తెలియదు మరి ఇవాళ వచ్చిన కొత్త ప్రభుత్వము ఇప్పటికైనా పేదవాళ్ళకి అన్యాయం చేయదు పేదవాళ్ళకి అన్యాయం చేయకుండా గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే పేదవాళ్ళకి న్యాయం జరిగిందో అదే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పేదవాళ్ళ పక్షాన్ని నుంచి ఉంటాం పేదవాళ్ళకి అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం